హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్ కేసు డిసెంబర్ 22కి అయితే వాయిదా వేయడం జరిగిందండి. అయితే ప్రధానంగా ఇక్కడ వాదనలు కనుక చూసుకున్నట్లయితే, సో బాధితుల తరపున వాదనలుగా ఇక్కడ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్ని నిలుపుదల చేయడం వల్ల అందరూ ఉద్యోగాల్లో చేరారు, హోదాను అనుభవిస్తున్నారు, బాధితులు బాధితులుగానే మిగిలిపోయారు అనేసి ఇక్కడ బాధితుల తరపు నుంచి వాదనలు. తర్వాత జడ్జి గారు ఏం చెప్పారంటే, కోర్టు మీకు మళ్ళీ గుర్తిస్తుంది, ఇప్పుడు జరిగినటువంటి నియామకాలు తాత్కాలికం మాత్రమే, మేము ఆర్డర్ని వివరంగా చెప్పడం జరిగింది, సబ్జెక్టు అవుట్కమ్స్ ఆఫ్ జడ్జిమెంట్ అని. అంటే ఈ యొక్క తాత్కాలికం మాత్రమే వీళ్ళకి ఇచ్చింది మాత్రం అపాయింట్మెంట్ లెటర్స్, ఈ యొక్క సబ్జెక్టు అవుట్కమ్ ఆఫ్ జడ్జిమెంట్ ఉంటుంది, ఇవి తాత్కాలికం మాత్రమే అనేసి చెప్పడం జరిగిందనమాట. ఈ కేసులో చాలామంది వాదనలు వినవలసిన అవసరం ఉంది. ఇది గ్రూప్ ఆఫ్ మ్యాటర్స్ కాబట్టి ప్రత్యేకంగా 2-3 రోజులు మేము వింటాము అనేసి జడ్జి గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికైతే డిసెంబర్ 22న వాయిదా అయితే వేయడం జరిగింది. మరి బాధితుల తరపున ఏమంటున్నారంటే, 22 తర్వాత ఎటువంటి వాయిదాకి అవకాశం ఇవ్వకుండా మరియు ఇంకా ఎటువంటి సబ్మిషన్కి పర్మిషన్ ఇవ్వకుండా చూడండి అనేసి చెప్పడం జరిగింది బాధితుల తరపున వాళ్ళు. తర్వాత జడ్జి గారు ఏమంటారంటే, ఎటువంటి రిటర్న్ సబ్మిషన్ని మేము అంగీకరించడం లేదు, జరగదు, మరియు 22కు ఎటువంటి వాయిదాలు అంగీకరించడం జరగదు అనేసి చెప్పడం జరిగింది. అంటే 22 తర్వాత ఎటువంటి వాయిదాలు ఉండదు అనేసి చెప్పడం జరిగింది సార్. మొత్తానికి అయితే ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ గారు మరి హాజరయ్యారు, అయినా కూడా అంగీకరించారు. అయితే సో డిసెంబర్ 22 రోజున వాదనలు అయితే ప్రారంభం కానున్నాయి. దాదాపుగా ఈ యొక్క 2 నుంచి 3 రోజుల వరకు కేటాయించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ ఏంటిదంటే ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయం పైనే అండి. ఎస్పెషల్లీ గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రిలిమినరీ స్టేజ్ నుంచి అండ్ మెయిన్ స్టేజ్ నుంచి డజన్ల కొలది అటు సుప్రీంకోర్టులో అయినా సరే ఇటు హైకోర్టులో అయినా సరే కేసులు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా సర్కార్ ఏం చేసిందంటే, ఏదైతే వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చింది ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్, అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ ఇప్పుడు గ్రూప్ 1 సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఇన్ కేస్ ఆఫ్ వాళ్లకు నియామకాలు గ్రూప్ 1 మెయిన్స్లో నిజంగా సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుల్లో అవకతవకలు జరిగాయంటే మరి వాళ్ళు మళ్ళీ మెయిన్స్ రాయాల్సి ఉంటుందన్నమాట. సో ఇంత తొందరగా ఇవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. బహుశా మరి ఏం జరుగుతుందన్న దానిపై ఇప్పుడు నిరుద్యోగులు వేచి చూస్తున్నారు సార్. మొత్తానికైతే తెలంగాణలో ఈ గ్రూప్ 1 వివాదం ఇప్పటి నుంచే కాదు, దాదాపుగా నోటిఫికేషన్ వచ్చిన నుంచే వివాదం అండి. దాదాపుగా మనం చూస్తూనే ఉన్నాము ఈ యొక్క నోటిఫికేషన్స్లో కొత్త వారు చేర్చారు సార్ అనేసి, తర్వాత పాత వారిని 500 పోస్టులు ఉంటే కొత్త వాళ్ళని ఇంక్లూడ్ చేసి 63 పోస్టులు ఇంక్లూడ్ చేసి మరి కొత్త వారు పాత వారిని ఇద్దరును ఈక్వల్ చేయడము అనేది. తర్వాత తెలుగు మీడియం వివక్షత అండి. మెయిన్ ఇక్కడ ఏంటిదంటే తెలుగు మీడియం అభ్యర్థుల వివక్షత. 8,000 మంది ఉద్యోగానికి రాస్తే, మెయిన్స్ ఎగ్జామ్స్ రాస్తే 80 మంది కూడా సెలెక్ట్ కాలేనటువంటి పరిస్థితుల్లో తెలుగు మీడియం అభ్యర్థులు ఉన్నారనేసి మరి చాలా ఎత్తున అభ్యర్థులు కూడా ఇక్కడ మనకు ధర్నాలు కూడా చేయడం జరిగింది. సో మోస్ట్లీగా జీవో నెంబర్ 29 అనే అంశము ఇప్పుడు తెలంగాణలో ఈ జీవో నెంబర్ 29 అనే అంశంతోనే ఈ యొక్క గ్రూప్ 1 క్యాన్సిల్ అయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువ కనిపిస్తుంది. మొత్తానికైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఈ యొక్క జీవో నెంబర్ 29 అనే వల్ల మరి అన్యాయం జరిగిందనేసి విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే వినబడుతుంది. మరి ఏది ఏదైనా సరే మరి హైకోర్టులో మరి ఏం జరుగుతుందా అన్న దానిపైన ఇప్పుడు వేచి చూడాలి. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ ఇక్కడ హైకోర్టులో తేలకపోతే ఈ అంశం సుప్రీంకోర్టు కూడా వెళ్ళే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అటు టీజీపీఎస్సీ అయినా సరే, ఇటు నిరుద్యోగులైనా సరే, మరి ఏది ఏదేమైనా ఈ యొక్క అంశము గ్రూప్ 1 సంబంధించినటువంటి అంశము సుప్రీంకోర్టులో వెళ్ళే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది. సో డిసెంబర్ 22 తర్వాత వేచి చూడాలి, ఏం వాదనలు జరుగుతున్నాయి అన్న దానిపైన చూడాలి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.